తోరణాలు కట్టి అరిటాకులతోటి ఇది అది
సార్ అప్పుడేంటి సార్, ఇప్పుడు వాల్తేరు వీరయ్య కూడా అలానే జరిగాయి.
ఆ, అలాగే జరిగింది మళ్ళీ. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అవును.
సో అంత అవన్నీ నాకు కళ్ళలో, చిరంజీవి గారి సినిమా అనగా నాకు అవన్నీ రివైండ్ అయిపోతున్నాయి. ఇప్పుడు నేనేంటి ఆయన సినిమాలో నేను ఇప్పుడు కనిపిస్తానా ఇక్కడ ఈ స్క్రీన్ మీద? నేను ఆయన సినిమాలో నేను what is this, I'm not able to believe అని Full of excitement.
Full of excitement.
వీళ్ళు టికెట్ ఇవ్వట్లేదు.
అయ్యో.
సో నేను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడకపోతే ఇంక వేస్ట్ జీవితం, మనం చేసిన సినిమా కూడా. నేను అక్కడికి సంధ్య సెవెంటీ ఎంఎం వెళ్ళిపోయాను క్రాస్ రోడ్స్కి. వెళ్ళిపోయి ఇంకా ఏదైతే అయిందని అక్కడ చూస్తే విపరీతమైన జనాలు, లోపలికి వెళ్ళడానికి లేదు లేదు అసలు ఇంకా ఫస్ట్ షో కూడా అవ్వలేదు.
ఓకే.
అయితే ఎక్కడో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ షో ఏదో ఎక్కడో వేశారు ఏదో థియేటర్లో. కొంతమంది ఎక్కడో ఫ్యాన్స్ చూసారు ఆ షో. అది చూసి నేను నన్ను దాంట్లో చూసేసి మళ్ళీ వీళ్ళు ఫస్ట్ మార్నింగ్ షోకి వచ్చేసారు ఇక్కడికి.
ఓకే.
వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టేశారు.
గుర్తుపట్టేశారు.
గుర్తుపట్టేసి అన్నా సూపర్ చేసావు అన్నా, సూపర్ అదే అని వాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేయండి. దాని తర్వాత మా వాళ్ళు కనిపించారు, మేనేజర్లు వాళ్ళు వీళ్ళు కనిపిస్తే నా టికెట్ అండి, నేను ఒక్కనే వచ్చాను, ఫ్రెండ్ని కూడా తీసుకురాలి, అట్లీస్ట్ నన్నైనా పంపించాను అంటే టికెట్ నిజంగా లేదు సార్, మీరు వచ్చాను మాతో పాటు.
ఓకే. అయ్యయ్యో.
టికెట్ లేదు. నించుని చూసా సినిమా ఇంద్ర.
మీ ఫస్ట్ మూవీ మీరు నించొని చూసారు.
నించొని చూసా, <laughs> నిజంగా నించుని చూశాను.
That was a lifetime experience for you.
అప్పుడు నా సీన్ అక్కడ వస్తుంటే స్క్రీన్ మీద ఈ జనాలు అసలు ఆగట్లే, క్లాప్స్ గోల ఇది అది నా అంటే దాని తర్వాత ఇంట్రడక్షన్, హీరో గారు ఇంట్రడక్షన్ తర్వాత అన్ని అదే దాంతో గోల అసలు వినపడిస్తే కదా, ఒక డైలాగ్ వినపడినివ్వట్లేదు, కాగితాలు మొత్తం కవర్ అయిపోయింది, ఏం కనపడట్లేదు.
Okay. అవును అవును. ఓకే.
అంత థ్రిల్లింగ్గా చూసాం. అప్పుడు బం బం బోలే సాంగ్ నాకు గుర్తు.
ఓ
సాంగ్ అయిపోయిన వెంటనే రిపీట్ మళ్ళీ ఇమీడియట్గా ఆపించేసి రిపీట్ చేయించి మళ్ళీ బం బం బోలే సాంగ్ వేయించారు.
వేశారు. ఓ my God.
ఆపేసి, లేకపోతే సీట్లు చిరిగిపోయేవి మొత్తం అంతా అవుట్.
ఓకే. నాకు తెలిసి ఇప్పుడు కూడా ఇంద్ర రీ రిలీజ్ చేస్తే అదే మ్యాజిక్ ఉంటది పక్కా.
మళ్ళీ ఉంటుంది. అయ్యో డెఫినెట్. మళ్ళీ ఖుషీకి ఎలా అయితే అయిందో సేమ్ మళ్ళీ ఇందిరాకి అలాగే ఉంటుంది. ఘరానా మొగుడైనా అలాగే, గ్యాంగ్ లీడర్ అయినా అలాగే ఉంటుంది. అన్నీ
చాలా వరకు. వాల్తేరు వీరయ్య చూసారండి?
చూసా చూసా.
ఎలా అనిపించింది?
అయ్యో నాకు మళ్ళీ అంటే నేను చేయాల్సిన సినిమా యాక్చువల్గా అది ఒక చిన్న దీనిలో మిస్ అయింది.
Okay.
బాబీ నాకు మంచి close friend, director Bobby is very good close friend నాకు.
Okay. Okay.
రైటర్గా తను ఉన్నప్పటి నుంచి బాగా పరిచయం. సో వాల్తేరు వీరయ్య జరుగుతున్నప్పుడు నేను బాబీని కలిశాను. కలిసిన తర్వాత అమ్మ సమీర్ గారు కరెక్ట్ టైంకి నన్ను కలిశారు, ఎలాగైనా సరే దీంట్లో ఉండాలి మీరు ఇది అది అని అనుకున్నారు. బట్ అది ఎందుకో అలా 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 ఇదైపోయింది. అది I could I could I could not accommodate, I mean he could not accommodate me in the film.
Okay. Okay. Okay.
But no regrets, no problem. నాకు ఆయన చెప్పింది ఏంటంటే, బాబీ గారు, ఏం లేదు సమీర్ గారు, చిరంజీవి గారు మనకి ఏదైతే ఇచ్చారో మనం ఆయనకి ఈ సినిమా ద్వారా తిరిగి ఇస్తున్నాం అంతే, ఇంకేం కాదు.
అంతే.
Because because ఆయన్ని మనం ఎలా అయితే చూసామో, ఆ రౌడీ అల్లుడు, ఆ ఆ లుంగి కట్టుకుని, ఆ కర్చీఫ్తో, ఆ టైప్ ఆ టైంలో ఎలా అయితే చూసామో, ఆ బీడి ఇటు నుంచి ఇటు ఇలా మూమెంట్ కానీ, అవి కొన్ని కొన్ని సిగ్నేచర్ ఓన్లీ చిరంజీవి గారికే చెల్లుతాయి.
okay. ఆయనకు మాత్రమే అంకితం, ఆయనకు మాత్రమే అది.
సో అవన్నీ దీనిలో పెట్టారు మళ్ళీ. అదే సేమ్ మనం ఆయనకి తిరిగి ఇస్తున్నాం అంటే నాకు చాలా నచ్చింది ఆయన చెప్పిన మాట, బాబీ గారు చెప్పింది.
ఉమ్, అవునవును.
సో అదే యాజ్ it is అదే జరిగింది. అండ్ ఆయన అనుకున్నట్టు బ్లాక్ బస్టర్ సినిమా.
బ్లాక్ బస్టర్ అసలు ఇప్పటికీ ఆ మ్యాజిక్ పోవట్లేదు.
అందులో యాడెడ్ ఇది మా మాస్ మహారాజా మా రవితేజ.
రవితేజ గారు అండ్ ఆయన మూవీస్ ధమాకాలో కూడా చేశారు.
ఉమ్, నమ్మకం అవును.
So that was very nice and movie కూడా super hit అయింది.
So he started his I mean he ended two thousand twenty two with a hit. He started with blockbuster again.
Blockbuster, <laughs> yes, super. So Raviteja గారు అంటే అఫ్ కోర్స్ మెగాస్టార్ చిరంజీవి గారి విషయంలో మాట్లాడుకుంటూ పోతే మనకి రోజులే గడిచిపోతాయి. సో ఇంకా మాస్ మహారాజా రవితేజ గారి దగ్గరికి వస్తే, so I think this was the first project కదండి ఆయన దగ్గర? బిఫోర్ చేశారా?
నేనా?
కిక్ టూ కూడా చేశారు కదా?
అయ్యో ఐదు, ఫైవ్ are six అనుకుంటా.
ఓకే, సో చేశారు ఏ- అంటే
యా యా బలాదూర్ చేశాను, కిక్ టూ చేశాను, క్రాక్ చేశాను, ఆ, ఇవన్నీ ఉన్నాయి.
right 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 So so recent గా ధమాకా టూ.
రవితేజతో నాది ఫస్ట్ ఫిల్మ్ ఏదన్నా అంటే సీతారామరాజు.
సూపర్. నాకు తెలిసి అది కూడా ఆయన మెయిన్ లీడ్ కాదు, but one of the lead character, antagonist type అయింది.
కాదు, yes yes
సో ఎలా అక్కడ నుంచి ఆయన జర్నీ అసలు హైలైట్ సార్ అసలు. సో ఆయనతో ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నైస్. అంటే Ravi very jovial, first of all very practical person, very jovial person. పొగడ్తలకి పడిపోయి భజనలకి పడిపోయే టైప్ ఇది కాదు. And very straight forward. ఎవరైనా సరే నిజాయితీగా ఉంటే లైక్ చేస్తాడు వీడు. ఈ- తనకి ఏంటంటే ప్రతి కలర్, ప్రతి మనిషి కలర్ తెలిసిపోతుంది.
ఓకే,
ఎవరు ఏమి ఇది చేయక్కర్లేదు. ఒకవేళ ఎవడైనా వీడు ఇదిరా ఈ నటిస్తున్నాడు అని కానీ అర్థమైపోతాయి, వెరీ క్లియర్లీ అర్థమైపోతే, రే వీడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి రే అనుకుంటాడు అంతే.
ఆయనకు అర్థమైపోతే సైడ్ అయిపోతారు. ఆ, అవునా?
Very nice jovial person. నాకు తను ఏంటంటే, సి తనది ఏజ్ గురించి మాట్లాడితే ఇప్పుడు కొడతాడేమో, బట్ ఏంటంటే ఆ- ఆ ఇంత ఏజ్లో కూడా ఆ ఎనర్జీ చూడండి. మొన్న చేసిన ధమాకా కానీ, ఇప్పుడు వాల్తేరు వీరయ్య కానీ, ఆ ఎనర్జీ, ఆ గ్రేస్ ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు.
ఆ గ్రేస్, ఆ ఎనర్జీ అసలు.
ఇది నాకు ఒకటే కిక్ టూ చేసేటప్పుడు బాగా లీన్ అయ్యాడు. ఆ టైంలో నేను అన్నాను, రవణ మరీ లీన్ అయ్యావు ఇదేనంటే, లేదు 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 మళ్ళీ సర్దేస్తాను ఇదే అని మళ్ళీ he came back to ప్రాపర్.
అవును, అప్పట్లో అంటే లైక్ ఆయన హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే క్యారెక్టర్
బాగా లీన్ అయ్యాడు అప్పుడు. హెల్త్ ఇష్యూ కాదు, he was dieting lot. విపరీతమైన డైట్, భయంకరమైన డైట్. అది మామూలుగా మనం చేయలేం. ఓన్లీ లిక్విడ్ డైట్, అదేదో ఇది ఉంటుంది కదా, ప- మన ప్రోటీన్ షేక్ లాంటిది.
ప్రోటీన్సా? Okay,
అలాంటిది దాంతో అండ్ ఒక్క బ్రోకలి ముక్క ఇలా, ఒక్క ఒక ఫిష్ ఒక పీసు ఇలా తింటూ ఉండేవాడు.
అమ్మో.
సో అది విపరీతమైన ఇది తగ్గిపోయాడు, భయంకరంగా తగ్గాడు. అది అలాగా స్లో స్లోగా ఇప్పుడు now he got back.
ఇప్పుడు ప్రాపర్ గా ఉన్నారు, బాగున్నారు చూడటానికి.
ఇది స్వీటెస్ట్ పర్సన్ టు వర్క్. అది ఉన్నాడంటే సెట్ లో ఇప్పుడు ఇంత ఏజ్ లో కూడా ఇప్పుడు ఎంత ఎనర్జీ వస్తుందంటే దానికి brain a reason. Mind, he keeps his mind like that. Mind set. Tension దగ్గర రానివాడు అస్సలు. ఎటువంటి టెన్షన్ అసలు దగ్గరికి కూడా రానివాడు. ఏ ఏవదు తొక్క అంటాడు, అంతే.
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 ఏదేమైనా వదిలే.
ఏదేమైనా సరే. That is what is making him run like that.
Okay, so అంటే లైక్ ఆయన మైండ్ గురించి చెప్తున్నారు కాబట్టి one of the situation is there, వాళ్ళ బ్రదర్ చనిపోవడం జరిగింది.
అది అసలు-
I think he's in shooting something ఏదో ఉన్నారు.
అవును.
సో ఆ టైం ఆ ఇష్యూ గురించి ఏమైనా తెలుసా మీకు?
ఏది?
అదే ఆయన బ్రదర్ చనిపోయినప్పుడు ఆయన ఆ, భరత్ గారు చనిపోయినప్పుడు ఆయన వెళ్ళకపోవడం వల్ల చాలా రూమర్స్ వచ్చాయి, వెళ్ళలేదు, ఇది.
భరత్. వచ్చాయి. అది అంతా రూమర్స్ అన్ని చాలా వస్తాయి. అవి కామన్ కామన్ గా వస్తాయి. He was not in town, ఇక్కడ లేడు.
ఉమ్.
అండ్ ఆ టైంలో he could not come. అది అది అంటే వాళ్ళు అంటే అందరూ ఏమనుకున్నారంటే అదేదో ఫ్యామిలీ ఇష్యూ అని.
ట్రూ.
ఎంత ఫ్యామిలీ ఇష్యూ అయినా బ్రదర్ కదా, అలా ఎందుకు రాకుండా ఉంటాడు? కావాలని రాకుండా ఎందుకు ఉంటారు? He was on work అంతే. He could not come. ఈ ఇండస్ట్రీ అంతే, ఇలాగే ఉంటుంది మరి. మనకి ఏం చేయలేం. చాలా మంది మిస్ అవుతారు అలాగా, ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ ని పో- పోయిన తర్వాత చూడ చూడలేకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో ఎక్కడో ఉండి ఆ, కుదరకపోతే అలా.
షూటింగ్స్ లో Yeah. సమీర్ గారు, అంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే లైక్ మీ కెరియర్లోని మీరు చేసిన క్యారెక్టర్స్ అన్ని మంచి మంచి క్యారెక్టర్స్ అండ్ చాలా వరకు కొన్ని యాంటాగనిస్ట్ క్యారెక్టర్స్ చేసిన రిజిస్టర్డ్ అయిన క్యారెక్టర్స్ చేశారు. సో అంటే ఎ- ఎందుకు ఇప్పుడు మెయిన్ లీడ్ గా మీరు ట్రై చేయాలనుకోలేదా, లేకపోతే మీకు ఏమైనా
వచ్చి అంటే మెయిన్ లీడ్ అంటే నాకు నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ఫర్ సర్వైవల్ నేను వచ్చింది వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయా. నేను జనరల్గా మన ఎందుకులే హీరోగా పెట్టి తీస్తారు అనేది ఫస్ట్ నుంచి నాకున్న మేబీ ఒక ఓ- ఒక నెగిటివ్ థాట్ ఇంకోటి whatever.
అదొక mindset. okay
I did not try. నాకు వచ్చింది ఇది, ఇది వచ్చింది, ఎస్ చేద్దాం. ఇది వచ్చింది నాకు. I want I wanted work. So when I wanted work, I started taking up from wherever. ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఈ ఛానల్లో ఉన్నారు. నేను టీవీ నైన్లో తప్ప చేయను, లేకపోతే నేను ఎం- మా టీవీలో తప్ప చేయను అని కూర్చుంటే ఎలా జరుగుతుంది కదా?
కష్టం.
మీరు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత maybe you will reach more. ఇంతకన్నా చాలా పెద్ద ఎన్డీటీవీకో లేకపోతే ఎక్కడికో వెళ్ళొచ్చేమో, సిఎన్ఎన్కో దేనికో వెళ్ళొచ్చేమో.
Bless me sir.
చాలా అలాగే how I started off. నాకు వచ్చింది, ఆ చేసుకుంటూ వెళ్ళిపోయాను.
అగైన్ మనం మూవీస్ విషయానికి వస్తే, మూవీస్ కన్నా ముందు మీరు టెలివిజన్ లో చాలా బిజీ.
నో, నేను ఫస్ట్ చేసిన ఫిల్మ్సే.
But after that
films films నేను ఫిల్మ్స్ చేసి ఆ, హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఫుల్ ఫ్లెజ్డ్ గా దీనిలోకి వద్దాం అనుకున్నప్పుడు దేవదాస్ కనకాల గారి ఇన్స్టిట్యూట్లో డిప్లొమా ఇన్ యాక్టింగ్ చేసి టూ ఇయర్స్ కోర్స్ చేసి తర్వాత మళ్ళీ టెలివిజన్ టెలివిజన్ అప్పుడు ఆ కోర్స్ చేసినప్పుడు టెలివిజన్ స్టార్ట్ అయింది నాకు.
ఓకే, మా
ఓకే, టెలివిజన్ నాకు లేదు, first starting was E T V.
E T V, okay.
నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసిన ఫిల్మ్ ఉషా కిరణ్ మూవీసే, మౌన పోరాటం. నెక్స్ట్ ఇమ్మీడియట్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే ఫస్ట్ స్టార్ట్ చేసింది కూడా ఉషా కిరణ్ మూవీస్, ఈటీవీ.
ETV, okay.
అది భాగవతం, అది మళ్ళీ బాపు గారు, పెద్ద డైరెక్టర్ బాపు గారు, లెజెండరీ బాపు గారు.
అసలు మీరు చాలా బ్లెస్డ్ అండి, స్టార్టింగ్ మూవీస్ కూడా పెద్ద డైరెక్టరే.
అవును. అవును.
అండ్ మనం టీవీస్ లో చూసుకున్నా కూడా పెద్ద డైరెక్టర్స్ చేతుల్లోనే పడ్డారు. I think that's why you're very blessed.
Blessed maybe. అంటే చాలా మందికి ఒక కోరిక ఉంటుంది, బాపు గారి సినిమాలో ఒక ఫ్రేమ్ లో ఇలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.